ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని చిల్లకూరు మండలం నల్లయ్యగారిపాలెం వద్ద అనుమతులు లేకుండా ప్రైవేట్ చెక్ పోస్ట్ నిర్వహిస్తుండటం విమర్శలకు తావిస్తోంది. సదరు ప్రైవేట్ చెక్ పోస్ట్ నిర్వాహకులు అధికార పార్టీ నేతల పేర్లు చెప్పుకుంటూ ఇష్టానుసారంగా రోడ్డుకు అడ్డంగా ప్రమాదభరితంగా ఇనుప డ్రమ్ములు ఉంచి సిలికా లారీల లెక్కలు వేసుకుంటున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గ పరిధిలోని చిల్లకూరు మండలం నల్లయ్యగారిపాలెం వద్ద అనుమతులు లేకుండా ప్రైవేట్ చెక్ పోస్ట్ నిర్వహిస్తుండటం విమర్శలకు తావిస్తోంది. సదరు ప్రైవేట్ చెక్ పోస్ట్ నిర్వాహకులు అధికార పార్టీ నేతల పేర్లు చెప్పుకుంటూ ఇష్టానుసారంగా రోడ్డుకు అడ్డంగా ప్రమాదభరితంగా ఇనుప డ్రమ్ము నుంచి సిలికా లారీల లెక్కలు వేసుకుంటున్నారు. కొందరు సిలికా వ్యాపారస్తులు రద్దీగా ఉండే ప్రధాన రహదారిపై చెక్ పోస్ట్ స్టాప్ అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుని మరీ ఇష్టానుసారంగా ఇనుప డ్రమ్ములు రోడ్డుపై ఇరువైపులా ఉంచేసి అనుమతులు లేకుండా ప్రైవేట్ చెక్ పోస్ట్ నిర్వహిస్తున్న సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. నిత్యం పగలు రాత్రి సిలికా లారీలను తరచుగా రోడ్డుకు ఓవైపు బారులు తీరుతూ నిలుపుతుండటంతో వాహన చోదకులు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఎటువంటి అధికారిక అనుమతులు ఇవ్వలేదని పోలీస్, రెవెన్యూ, మైనింగ్ శాఖ అధికారులు చెబుతున్నారు. ఓవైపు అనుమతులు ఇవ్వలేదంటూనే పరోక్షంగా సహకారం అందిస్తూ తమకేమీ పట్టనట్లు చర్యలు తీసుకోకపోవటం పట్ల సంబంధిత అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిత్యం వందలాది వాహనాల రాకపోకలతో రద్దీగా ఉండే ప్రధాన రహదారిపై ప్రమాదాలు జరగకుండా, జనజీవనానికి విఘాతం కలగకుండా పబ్లిక్ ప్లేస్ లో ప్రైవేట్ చెక్ పోస్ట్ ను వెంటనే తొలగించే దిశగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు ప్రజలు కోరుతున్నారు.